ఉత్తరప్రదేశ్ ప్రయాగ్‌రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో అపశ్రుతి చోటు చేసుకుంది. బుధవారం మౌని అమావాస్య కావడంతో భక్తులు పోటెత్తారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. బుధవారం వేకువజామున అమృత స్నానం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఒక్కసారిగా తోసుకోవడంతో కింద పడి కొందరు భక్తులు మృతి చెందినట్టు తెలుస్తోంది. పలువురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను అంబులెన్సుల్లో ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. మౌని అమావాస్యను పురస్కరించుకుని పుణ్యస్నానాలు ఆచరించేందుకు నిన్న రాత్రి నుంచే ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్దకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తుల తాకిడి విపరీతంగా ఉండటం వల్ల బారికేడ్లు విరగటంతో తొక్కిసలాట జరిగింది. సెక్టార్ టూ ప్రాంతంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో సుమారు ఇరవై మంది మృతి చెందినట్టు తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే మరణాల సంఖ్యపై యూపీ సర్కార్ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. తొక్కిసలాట ఘటన నేపథ్యంలో అమృత స్నానం కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నట్లు అఖాడాలు ప్రకటించారు. తొక్కిసలాట ఘటన నేపథ్యంలో యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కు ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేశారు. తాజా పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఘటనపై ఆరా తీశారు. మరోవైపు సీఎం యోగి భక్తులకు విజ్ఞప్తి చేశారు. త్రివేణి సంగమం ప్రధాన కేంద్రం వద్దకు రాకుండా సమీపంలోని ఘాట్ల వద్ద పుణ్యస్నానాలు ఆచరించండి. ఆదేశాలు, సూచనలను పాటిస్తూ అధికారులకు సహకరించండి. ఎలాంటి వదంతులను నమ్మొద్దు అని యూపీ సీఎంఓ ప్రకటన విడుదల చేసింది. తాజా పరిస్థితులపై యోగి ఆదిత్యనాథ్ మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్ష చేపట్టారు. ఇదిలా ఉండగా కుంభమేళాకు భక్తులు పోటెత్తడంతో అటుగా వెళ్లే జాతీయ రహదారిపై భారీ రద్దీ నెలకొంది. దాదాపు ఇరవై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. మహారాష్ట్ర, కేరళ, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల నుంచి వెళ్లే వాహనాలు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయాయి. వాహనాలకు పార్కింగ్ లేదు. ప్రయాణికులకు భోజనం, వాటర్ వసతులు పూర్తిగా కరువయ్యాయి. ఏపీ నుండి అలహాబాద్ సమీపానికి చేరుకోవడానికి ముప్పై ఆరు గంటల సమయం పడితే అక్కడి నుండి కేవలం నలభై ఏడు కిలోమీటర్ల ప్రయాణానికి పదహారు గంటల సమయం పడుతోంది. ఈ క్రమంలో ఎముకలు కొరికే చలిలో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.